నమస్తే.
నమస్కారం.
మీరు వృత్తిరీత్యా ఏం చేస్తారండి?
నేను వృత్తిరీత్యా నాకు టెన్త్ క్లాసు వరకు చదివాను నేను.
ఉమ్, ఓకే.
టెన్త్ క్లాస్ ఫెయిల్ అయింది.
ఓకే.
అయితే నాకు అనౌన్స్ చేయటం మంచి ఇంట్రెస్ట్. దానికి ఆ, తెలుగుదేశం పార్టీ తరఫున ముప్పై ముప్పై సంవత్సరాలు మరి నేనే చేస్తాను అనౌన్స్మెంట్.
ఉమ్. అనౌన్స్మెంట్ మీరు చేస్తారు?
నేనే చేస్తాను.
ఓకే.
ఈ మండలం మోపిదేవి మండలం వరకు నాది.
ఉమ్. మీరు చదువుకుంది tenth class?
Tenth class qualification, tenth tenth fail.
Tenth fail అయ్యారు మీరు.
Fail.
ఉమ్, okay.
అయితే నా అనౌన్స్మెంట్ విని ఆ, రవిశంకర్ గారు ఏం చేశారంటే అప్పుడు తెలుగు వన్ వ్యవస్థాపక అధ్యక్షుడు.
ఎవరండి రవిశంకర్ గారు? తెలుగు వన్ వ్యవస్థాపక అధ్యక్షులు.
వ్యవస్థాపక అధ్యక్షుడు గారు, ఎండి, మా ఎండి గారు.
ఓకే, అవును.
ఆయన గారు నాకేం చేశారంటే అప్పుడు ఇండిపెండెంట్ చేశారు ఆయన హైదరాబాద్.
ఆయన ఎక్కడ ఉంటారండి? హైదరాబాద్ ఉంటారు.
ఉమ్.
మీకు ఎలా పరిచయం?
ఆయన అవనిగడ్డకే ఇండిపెండెంట్ చేశారు.
అవనిగడ్డకి ఇండిపెండెంట్గా వేసి శాసనసభ.
ఆ, వేశారు శాసనసభ.
ఓకే.